చూడండి ఫ్రెండ్స్, మనం నీటిలో దీపాలు ఎలా వదులుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మనకి దగ్గరలో నదులు కానీ కోనేరు కానీ లేకపోతే మనం ఇంట్లోనే దీపాలు వెలిగించుకోవచ్చండి. అక్కడ వెళ్ళలేని పరిస్థితి వచ్చినప్పుడు మనం ఇంట్లో కూడా మనం చక్కగా దీపాలు వెలిగించుకోవచ్చు. అందుకు నేను ఇక్కడ వెడల్పాటి ప్లేట్ తీసుకున్నానండి. ఆ ప్లేట్లో నీళ్లు పోసేసేసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టేసేసేసి ఆ ప్లేట్లో చిన్న చిన్న ప్లేట్లు తీసుకొని అందులో మూడు మూడు పువ్వొత్తులు తీసుకున్నానండి. ఆ మూడు మూడు పువ్వొత్తులు చేసేసేసేసి నేతిలో ముంచి నేను చక్కగా ఈ ప్లేట్లలో పెట్టేసేసేసానండి. పెట్టిన తర్వాత ఇక్కడ నేను ఇక్కడ మనము అరటి డొప్పలు కూడా పెట్టుకోవచ్చండి ఈ ప్లేట్కి బదులు. కానీ నేను అరటి డొప్పలకు బదులు ప్లేటే పెట్టానండి. అంచేత నేను ఇక్కడ ఈ ప్లేట్లు బరువుగా ఉన్నాయి కాబట్టి అరటి డొప్పలు అయితే తేలిగ్గా ఉంటాయి, పువ్వులు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను పువ్వులు పెట్టట్లేదండి, ఈ ప్లేట్లు బరువుగా ఉన్నాయి, పువ్వులు పెట్టడం వల్ల మునిగిపోతాయేమో అనేసేసేసి చామంతి పూలు అలాంటివి, గులాబీ పువ్వులు బరువుగా ఉంటాయి కదండి, అందుకని నేను అక్షంతలు మరియు కుంకుమ పెట్టేసేసేసి నమస్కరించుకొని ఇక్కడ ఒక అగరబత్తి వెలిగించుకున్నాను. అగరబత్తితో ఇక్కడ దీపాలన్నీ వెలిగించుకుంటున్నానండి. ఇక్కడ ఈ విధంగా నేను చక్కగా దీపాలనేటివి వెలిగించుకొని ఇంట్లోనే ఇదే నాకు నదిగా భావించి ఇక్కడ నేను దీపాలు అనేటివి వదులుకుంటున్నానండి. ఎందుకంటే దూరంగా ఉన్నాయి కాబట్టి మనకు అందుబాటులో నదులు తీరాలు కానీ మనకి కోనేరు కానీ దగ్గరలో లేవు కాబట్టి ఇంట్లో కూడా ఈ విధంగా వెలిగించుకొని సంతోషపడవచ్చు. ఈ విధంగా నేను వెలిగించి చక్కగా మెల్లగా ఇలా నెట్టుతూ ఉంటే నదిలో దీపాలు ఎలా వెళ్తూ ఉంటాయండి, అదేవిధంగా ఇంట్లో కూడా మనం ఫీల్ అవ్వచ్చు. ఇలా మన దీపాలు కూడా వెళ్తున్నట్టుగా మనకు ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఇలా చక్కగా చిన్నగా నెట్టుతూ ఉంటే అవి వెళుతూ ఉన్నట్టుగా వెళ్తూ ఉంటాయండి. బాగుంటుంది, చక్కగా అందంగా అనిపిస్తూ ఉంటుంది. చూస్తూ ఉంటే ఎంతో ఆనందం కలుగుతుందండి. ఇక నేను ఒక చిన్న పాట పాడనా? ఆరనీకుమాయి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకుమాయి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమా నా మంగళసూత్రం, ఇదే సుమా నా కుంకుమ తిలకం, ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం.